Jabardasth show ఈ comedy show ఎంత పాపులర్ అయిందో మన అందరికీ తెలిసిందే. అయితే ఇప్పుడు ఈ comedy show బూతు మాటలకు కూడా అంతే పాపులర్ అయిందని కూడా విమర్శలు వినిపిస్తున్నాయి. సాధారణ ప్రజల నుంచే కాదు, సినిమా ఇండస్ట్రీ తరపు నుంచి కూడా ఈ విమర్శలు వినిపిస్తున్నాయి. సీనియర్ విలక్షణ నటుడు కోటా శ్రీనివాసరావు గారు కూడా ఈ కామెడీ షోపై పెదవి విరిచారు. ముఖ్యంగా ఇందులో బూతు కంటెంట్లు పెరిగిపోయాయని, మగవారు ఆడవారి గెటప్లు వేసి చేసే బూతు స్కిట్స్ని చూడలేకపోతున్నానని తెలిపారు. comedy show బూతుల్ని కూడా లేకుండా చేయవచ్చని తెలిపారు. అంతేకాదు, ఈ కామెడీ షోలో నీ అబ్బా, ముష్టిముండా కొడక, నా కొడక వంటి పదాలు తరచుగా ఉపయోగిస్తున్నారు. స్కిట్లో కమెడియన్స్ని బూతులు వాడకూడదని హెచ్చరించాల్సిన జడ్జెస్ కూడా బూతు పదాలు వాడుతున్నారు. jabardasth షోలో జడ్జిగా వ్యవహరించే roja నీ అమ్మ అని అనటం కూడా మనం చూడొచ్చు. అయితే కుటుంబ సభ్యులంతా కలిసి చూసే ఈ షోలో బూతు మసాలా తగ్గిస్తే ఇంకా బాగుంటుందని సగటు ప్రేక్షకుడి అభిప్రాయం.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.